Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జిల్లా వ్యవసాయ అధికారితో DAO ఎస్ మాధవరావు వ్యవసాయ అవగాహన శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనిలో వ్యవసాయ అధికారులు, సచివాలయం సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. శిక్షణ కార్యక్రమం అనంతరం ప్రకృతి వ్యవసాయ చేసిన సిబ్బందికి సిరి సత్కారం చేసి అభినందించారు. DAO ఎస్ మాధవరావు, బి తాతారావు, జిల్లా ప్రాజెక్ట్ నిర్వహణ ఎస్ మహబూబావల్లి, అదనపు జిల్లా project manager A D A B K Mallikarjuna, A O A Gauridevi, K Soniaji, Roja Sekhar, K Porya Ramesh, A Suramma ఉన్నారు.
దానికి సంబంధించిన అన్ని కూడా వివరాలు తెలుసుకున్నారు. ఎకరం పొలంలో పాతిక బస్తాలు పండిందండి.
పక్కన చెరువు ఉంది. చెరువు చోట చూస్తాకు వచ్చి తర్వాత వన్ టూ వన్ ఉడుకుతామండి. క్లీన్గా కాపాడుతాయి కదండి. ప్రకృతి వ్యవసాయం చెప్తామండి. ప్రకృతి వ్యవసాయం చేయాలా, జనం రైతులు గట్రా ఆధారం మన ఆధారాన్ని చేస్తాం, ఇచ్చుకొని చేస్తున్నానండి. అలానండి. ఫస్ట్ ఆ చేనులో వన్ టూ మూడు పది గుడిసెలు అన్ని అలాగే ఇల్లు వరకు ఇప్పుడు వరకు కూడా చక్కగా క్లీన్ గా కాపాడుతుంది అది వరి.
ఇప్పుడు ఎలా ఉందండి? ఇప్పుడు ఎలా ఉంది? దిగుబడులు ఎలా వస్తున్నాయి?
ఫస్ట్ సంవత్సరం.
నమస్కారం అండి. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం విస్తరణ నిమిత్తమై ఈరోజు ఆ మీటింగ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా స్థాయి మీటింగ్ పూర్తయిన తర్వాత డివిజన్ స్థాయి మీటింగ్ లో భాగంగా మనము ఈరోజు కోరుకొండ మండలం, తర్వాత సీతానగరం మండలం అనేది రెండు మండలాల్ని సిబ్బందిని, ముఖ్యంగా ఏపీసీఎన్ సిబ్బందితో పాటు సెర్ప్ సిబ్బందిని కూడా అందరిని కూడా గ్రూప్స్ ను కూడా ఇక్కడ పిలిపించి ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ప్రకృతి వ్యవసాయం చేయటంతో పాటు రాబోయే రోజుల్లో ఖరీఫ్లో కూడా యాక్షన్ ప్లాన్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఒక ప్రణాళిక అనేది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేస్తూ, ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే మనకి రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి వాతావరణాన్ని ఒక గ్రీన్ కవర్ గా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేజర్ గా మనకి ఈ వేసవిలోన పిఎండిఎస్ అనేటటువంటి కిట్స్ అనేది ముప్పై రకాలైనటువంటి విత్తనాల్ని మనము సుమారుగా నలభై ఏడు వేల కిట్లను ఏర్పాటు చేస్తూ ఈ సంవత్సరం ఇచ్చేటటువంటి ఒక టార్గెట్ అనేది పెట్టు- పెట్టుకోవడం జరిగింది. ఈ టార్గెట్ లో భాగంగా మరి అన్ని విలేజ్ల్లో కూడా ఇవి ఇస్తూ ఇక్కడ దాన్ని పెంచి దాన్ని గ్రీన్ కవర్ చేయటం వల్ల నేలకి ఒక రకమైనటువంటి నీడతత్వాన్ని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో పంటల సరళిలో కూడా మార్పులు తీసుకొచ్చి దాన్ని చేయటానికి. రెండోది మేజర్ గా ఏంటంటే దీని ఉద్దేశం ఏంటంటే కలుషితము లేనటువంటి ఆహారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో పంటలు పండించాలి. అందులో భాగంగా పురుగు మందులు వాడకాన్ని, తెగులు వాడక మందులు వాడకాన్ని, కలుపు మందులు వాడకాన్ని పాటు ఎరువుల్ని కూడా తగ్గించి వేసే విధంగా మరి మరి జీవ సంబంధమైనటువంటి విధానాన్ని మనం చేసుకుంటూ ప్రకృతి సంబంధించినటువంటి వస్తువులను ఉపయోగించుకొని ముందుగా జీవామృతం గాని, ఘనామృతం గాని, ఇటువంటి వేపకు సంబంధించినటువంటి కషాయాలు గాని, మరి వృక్ష సంబంధమైనటువంటి కషాయాలు గాని వాడుకుంటూ చేసినట్టుగైతే సాధారణంగా కలుషితం తగ్గుతుంది. అట్లాగే మంచి ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని మనం ఉత్పత్తి చేసి ఇవ్వటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి అటు సెర్ప్ సిబ్బందిని, మరి వ్యవసాయ శాఖని, తర్వాత ఏపీ సిఎన్ఎఫ్ సిబ్బందిని కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సెన్సిటైజ్ క్లాస్ చేస్తూ ఈ ప్రణాళికను తయారు చేస్తున్నాం. ఈ వేసవిలో పూర్తి స్థాయిలో దీన్ని కూడా చేసి మరి ఆ, ఈ ఆ, జిల్లాలో ముఖ్యంగా మనకి తూర్పు గోదావరి జి- జిల్లాలో అధిక విస్తీర్ణంలో ఇది వేసే ప్రయత్నంలో మేము ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ఇది ప్రణాళికలో ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా ప్రణాళిక అనేది మీరు తయారు చేసుకోవాలనే దాని గురించి మేము వారికి శిక్షణలో భాగంగా చాలా రకాలైనటువంటి సబ్జెక్ట్స్ కూడా దీన్ని పొందుపరిచి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి వారికి ఉపయోగపడటమే గాక వారు తిరిగి ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత.